ఈ ఊర్ను బండ సోమవారం అనుడు కంటే బంగ్లా సోమవారం అనుడే కరెక్ట్ పో. ఈ గల్లీకి వచ్చినా ఆ గల్లీకి వచ్చినా ఏ ఆడ కట్టుకుపోయినా రప్ప రప్ప ఇందిరమ్మ ఇల్లు కడుతూనే ఉన్నారు. మళ్ళా
ఆడపిల్లలు ముగ్గురుండ్రు, బియ్యాలు పోసినా దావత్ అయినా వస్తే బట్టలు మార్చుకుంటే అందుకుండాలని రెండు పెట్టుకున్నా.
నా కొడుకు ఒకటి వచ్చింది, నాకు ఒకటి వచ్చింది.
గుడిసెలో ఉన్న పదిహేను సంవత్సరాలు పదిహేను సంవత్సరాలకు ఇప్పుడు వచ్చింది, స్లాబ్ కూడా పడ్డది.
కొందరు కట్టుకొని పాలు పొంగిచ్చి ఇళ్ళకు పోయిండ్రు కూడా.
మాకు ఇది కంఫర్టబులే సార్, అనుకున్నట్టుగా ఉంది. మొత్తమే లేని దానికి ఉన్నదాన్ని సర్దుకునే అవకాశం మాకుంది కాబట్టి ఉన్న దాంట్లోనే సంతృప్తి పడతాం. మాకు అనుగుణంగా మార్చుకున్నాం మేము. వాళ్ళు ఇచ్చే ఒక మంచి అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకున్నాం.
అట్లానే ఇందిరమ్మ ఇల్లు పదో ఇరవయో కాదు, లెక్క మొత్తం కార్యదర్శి మేడమే చెప్తుంది ఇనుండ్రి.
మా ఊరికి కూడా నూట పదహారు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయినవి. రెండు కోట్ల లబ్ధి మా గ్రామం తీసుకోవడం చాలా సంతోషం.
నూట పదహారు ఇండ్లు శాంక్షన్ అయినాయి అంటే చూడుర్రిగా రెండు కోట్ల రూపాయల పని నడుస్తుందట. ఇంతకీ ఇది ఏ ఊరంటే యాదాద్రి జిల్లాలో భువనగిరి మండలం బండ సోమారం. పైలట్ ప్రాజెక్టు కింది ఊర్ను గుత్తకు బట్టి అక్కరున్న వాళ్ళందరికి కట్టిస్తుంది గవర్నమెంట్. పాతిండ్లు గుడిసెలు గులగొట్టి సర్కారు ఇచ్చే ఐదు లక్షలకు ఇల్లు వేసుకొని చక్కదనాల బంగ్లాలు కట్టుకుంటున్నారు.
నాకు ఇల్లు వచ్చింది కాబట్టి మేము ఇల్లు కట్టుకుంటున్నాం కాబట్టి మాకు సంతోషం అనిపిస్తుంది.
అంటే మా పెళ్లి కాక ముందుకు వచ్చిన ఇల్లు అప్పుడు కూడా ఇందిరమ్మ ఇచ్చింది, ఇప్పుడు మళ్ళీ ఇందిరమ్మ ఇచ్చింది మాకు.
నాలుగు వచ్చేసినాయి, ఒక బిల్లు వచ్చేది ఉంది.
నా వాళ్ళు నీ వాళ్ళు అని చూడకుండా రావాల్సిన వాళ్ళకు కావాల్సిన వాళ్ళకు అందరికి అందినాయట.
రేషన్ కార్డులు అయినాయి, ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. మళ్ళీ మా గ్రామంలో కూడా పార్టీలకు అతీతంగా ఇచ్చిన
ఏ పార్టీ లేకుండా ప్రతి ఒక్కరు చూడకుండా అందరికి ఆ పార్టీలకు అతీతంగా అందరికీ ఇండ్లు ఇవ్వడం జరిగింది.
మా గ్రామంలో రేషన్ కార్డులు కూడా తొంభై పైగా పెళ్లి చేసుకొని పది ఏళ్ళైనా కూడా కుటుంబానికి రేషన్ కార్డు రాలేదు.
ఇటు ఇందిరమ్మ ఇండ్లు అటు కొత్త రేషన్ కార్డులు రెండు ఫాయిదాలు అయ్యేట వరకు ఫుల్ ఖుషీలు ఉన్నారనుకో రాదుర్రి. ఇన్నేళ్ళు కాని పనులు ఇప్పుడు అవుతున్నాయంటే గీ మాత్రం ఉంటది కదా.
ఏం చెప్పాలి, ఆయన బతుకమ్మలు బట్టలు అని చెప్పిండు. బీరు బరాన్ని ఆపుకుంటా చెట్ల పోటీ కూర్చోబెట్టిండు. మొత్తం డబల్ బెడ్రూమ్ లేదు, ఏం లేదు.
ఆయన చేయలేకపోయిండు కాబట్టి వ్యతిరేకం ఏర్పడ్డది. ఇక్కడ చేస్తుండు కాబట్టి రేవంత్కు జై జైలు చెప్పగలుగుతున్నాం.
ఇక నూట పదహారు బంగ్లాలు కట్టినాక బండ సోమవారం అంటే పట్నంలో కాలనీ లెక్క అవుపడుతుండొచ్చు పో.
హైదరాబాద్.